Welcome to SBH CREATIONS. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ సకినాలు ఎలా చేయాలో చూద్దాం. మనం రేషన్ బియ్యం తీసుకోవాలి, ఖచ్చితంగా రేషన్ బియ్యం మాత్రమే తీసుకోవాలి. వాటిని మంచిగా జాలించుకొని మంచిగా కడుక్కోవాలి. నాలుగైదు సార్లు మంచిగా క్లీన్ చేసుకోవాలి. మంచిగా రాసుకుంటా క్లీన్ చేసుకోవాలి. మంచిగా రాసుకోకపోతే టేస్ట్ అయితే డిఫరెంట్గా వస్తుంది అప్పాల టేస్ట్. మంచిగా రాసుకుంటా 4-5 టైమ్స్ అయితే మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడుక్కొని నైట్ కడిగేసుకొని నీళ్ళలో వచ్చి పెట్టుకోవాలి. పొద్దున్నే జాలిగుళ్ళ పెట్టేసి ఒక బట్ట పరిచి దాంట్లో బియ్యం అన్నీ వడవేయాలి. నీళ్ళు మొత్తం పోయే వరకు వడగొట్టాలి. వడగొట్టిన తర్వాత ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి కొంచెం ఆరబెట్టాలి. తడి అనేది పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి మంచిగా. అదే బట్టలు పరిచి మంచిగా నేర్పేసి ఆరబెట్టుకోవాలి. కొంచెం పచ్చి పచ్చి ఉండగానే మళ్ళీ తీసేయాలి. కొంచెం పచ్చి పచ్చి ఉండగానే అంత తీసుకెళ్ళి గిన్నెలో పిండి పట్టించేసేయాలి. పట్టించిన పిండికి ఒకసారి కలిపేసుకొని నువ్వులు యాడ్ చేసుకొని, మెయిన్ ఇంగ్రీడియంట్ నువ్వులు, ఓమా, ఉప్పు అంతే. దీంట్లో వేసేది మనం ఎక్కువ ఏం అవసరం లేదు. ఓమను నలగొట్టుకొని వేసుకోవాలి. ఉప్పు సరిపడినంత, మీ క్వాంటిటీని బట్టి సరిపడినంత వేసుకోవాలి. అన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అయితే పర్ఫెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ కొంచెం ఒక సైడ్లో కొంచెం వాటర్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చూడండి. ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఒకవేళ సరిపోలేదు అనుకుంటే మళ్ళీ మీరు యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి టేస్ట్ చేసేసి మళ్ళీ యాడ్ చేస్తున్నాం. ఓమా ఉంది, ఉప్పు రెండు మళ్ళీ యాడ్ చేస్తున్నాం, కొంచెం పడుతుందని చెప్పేసి. యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్సింగ్ అయితే ఇంపార్టెంట్ అండి. వాటర్ కన్సిస్టెన్సీ చూసుకుంటా కరెక్ట్ పోసుకోవాలి. లేదంటే మళ్ళీ మీరు పిండి తక్కువ అవుతుంది, వాటర్ ఎక్కువ అయిందంటే వేస్ట్ అవుతుంది.
ఫ్రెండ్స్, మేము సకినాల పిండి చేసుకున్నాం.
కన్సిస్టెన్సీ చూడండి, అట్లా ఉండాలి.
ఇప్పుడు సకినాలు చేస్తున్నాం చూడండి.
భగవాన్కి అంటుకోదు, చేతిలో కూడా అంటుకోవాలి.
చూడు, పిండిని ప్లేట్లో వేస్తుంది మా
దాన్ని ఒక చిన్న గిన్నెలో తీసుకొని అప్పాలు వేయడం స్టార్ట్ చేయడమే. ముందుగా మన సంప్రదాయం ప్రకారం గౌరమ్మని చేసి ఫస్ట్ ఒకటి పెద్ద 5 వరుసల అప్ప పోసేసి అప్పల మధ్యలో గౌరమ్మని పెట్టాలి.
గౌరమ్మని పెట్టేసి మనం ఫస్ట్ అప్పకి ఎప్పుడైనా కానీ పసుపు కుంకుమ పెడతాం మన సంప్రదాయం ప్రకారం. పెట్టేసి ఇక మిగతాయి స్టార్ట్ చేయడమే. పటాపట అన్ని అప్పాలు పోసుడే, గిర్ర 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 పోసుడే. మేము కొన్ని వేసుకున్నాము, ఇన్ని అప్పాలు అవుతున్నాయి, కొన్ని అవుతున్నాయి. ఇక పొయ్యి పెట్టేసుకోవాలి. కట్టెల పొయ్యి ఉంటే కట్టెల పొయ్యి, లేదంటే గ్యాస్ స్టవ్. మీ దగ్గర ఏది ఉంటే అది పెట్టుకేసుకొని, కంచుడు పెట్టేసుకొని ఆయిల్ పోసుకోవాలి సరిపడా. ఈ ప్లేట్కు ఆయిల్ ఎందుకు పోసినామంటే, ఈ అప్పాలు తీసినప్పుడు అందులో నూనె వేయడానికి అది ఈజీగా పడుతుంది అన్నట్టు, అంతే. దానికోసం ఆయిల్ అప్లై చేయాలి ఫస్ట్. నూనె కాగిందా లేదా చూడండి. ఫస్ట్ ఒక చిన్న ఒక ముక్క వేసి చూసి దిష్టి తీసి పక్కకు పెట్టేసి, ఇప్పుడు అప్పాలు బొర బొర పొంగుతున్నాయి మంచిగా. నూనె చూడండి, బొబ్బలు వచ్చేస్తున్నాయి. మంచిగా కావాలి నూనె. నూనె మంచిగా కాలితే మంచిగా కాలుతాయి. అయిపోయింది. ఇట్లా గారెల పుల్లతోని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని ఖతం, సకినాలు రెడీ. వీడియో నచ్చితే మీరు లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.